ఈరోజు తలకాయ మేక కాళ్ళు పులుసు పెడుతున్నాను, చూపిస్తాను మీకు. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకోవాలండి నూనెలో వేసుకొని. అంటే ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కదా, కొద్దిసేపు ఉడకింది మే కుక్కర్లో. ఇది ఏగాలి బాగా, తెల్లగా కాకుండా కొద్దిగా ఎర్రగా వచ్చేదాకా ఏగితే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఎర్రగా ఏగిన ఏగినాయి కదా, చాలు. ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినాక ఇదిగోండి టమాటా టమాటా పేస్ట్ వేస్తున్నాను. మొత్తం అయినా కొద్దిగా వేస్తున్నాను, చాలు. ఉడికింది, కమ్మటి వాసన వస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా ఇదిగో దీంట్లో ఇవి వేసేసుకుందాం. మేక కాళ్ళు ఉడకబెట్టుకున్నానండి ఆల్రెడీ కొద్దిగా. ఇదిగో ఇప్పుడు దీంట్లో మిరియాల పౌడర్ వేస్తే టేస్ట్ ఉంటుందండి. ఇది మిరియాల పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి దంచానండి. సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు, పసుపు, కారం వేసానండి. ఇది కారం. ఇప్పుడు మనం మిరియాలు వేసుకున్నాం కదా పౌడర్, కారం ఎక్కువ అయిపోయినా పర్వాలేదు, తక్కువ వేసుకోవచ్చు అనమాట. లేకపోతే ఘాటుగా ఉంటుంది, బాగా ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసుకుందాం. చాలు, నీళ్ళు పోసా కదా. దీనికి నీళ్ళు ఎక్కువ అంటే సూప్ కదా, సూప్ అంటే పులుసు మీన్స్ మన హోటల్లో తాగే సూప్ లాగా కాదు, పులుసు అనమాట. ఇప్పుడు ఇది ఉడుకుతుండాలి. పులుసు వేస్తున్నాను. చింతపండు పులుసు ఎక్కువ కాదు, కొద్దిగా లైట్గా లైట్గా కలుపుకోవాలి, చాలు, ఎక్కువ అక్కర్లేదు.
ఇదిగోండి పులుసు. ఇప్పుడు ఇది ఇంకా ఉడుకుతూ ఉంటుంది లైట్గా. మనము కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర వేసుకొని దింపేటప్పుడు ఉప్పు అది చూసుకొని కొత్తిమీర వేసుకొని, కరివేపాకు, ఇది కొత్తిమీర కాదండి కరివేపాకు, రెండు పక్క పక్కనే పెట్టుకున్నాను అందుకని. ఇప్పుడు ఇది ఉడకాలి. ఉడికినాక లైట్గా ఉప్పు, అంటే ఉప్పు పట్టుద్ది నాకు తెలిసి, ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని సరిపోతే కనుక పొయ్యి కట్టేసుకోవటమే. దీని మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సరిపోద్ది. ఇది మేక కాళ్ళ పులుసు.